Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో కొన్ని యూస్ఫుల్ kitchen tips అయితే చూపిస్తున్నాను. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కొన్ని టిప్స్ పాటించారనుకోండి, పనుల్ని చాలా ఈజీగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. అలాగే మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్స్ అయితే ఒకసారి పాటించి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఈ ఎండు కొబ్బరిని ఒక డబ్బాలో పెట్టుకున్నా లేదా కవర్లో పెట్టుకున్న కొన్నాళ్ళకి ఫంగస్ లాగా వస్తుంది. అలాగే కొన్నాళ్ళకి ఎల్లో కలర్లో కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే అందరి ఇళ్ళలో అయితే షుగర్ ఉంటుంది కదా, ఆ షుగర్ డబ్బాలోకి ఈ కొబ్బరి చిప్పను వేసుకోండి. అందులో కొద్దిగా షుగర్ వేసుకోండి, మరీ ఫుల్గా నింపొద్దు. కొద్దిగా వేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. అంటే రెగ్యులర్గా ఈ షుగర్ని యూజ్ చేసుకున్నా పర్లేదు, కాకపోతే ఈ షుగర్ డబ్బాలో కొబ్బరి చిప్పను వేసుకోవాలి. వేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి, ఒక సంవత్సరం అయినా కూడా పాడకుండా ఉంటుందన్నమాట. అలాగే టూత్పేస్ట్ అయిపోయిన తర్వాత వాటిని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి. అయిపోయిన తర్వాత దాని మీద ఉన్న క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ని తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఒక ఫైవ్ రూపీస్ది ఫెవికాల్ తీసుకున్నాను. తీసుకుని కొద్దిగా అప్లై చేసుకున్నాను అనమాట. ఇలా రెండు క్యాప్లు తీసుకున్నాను, రెండింటికి కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ పక్కన గోడ ఉంటుంది కదా, అలా టైల్స్కి అతికించుకోవాలన్నమాట. వెంటనే అతికించుకోండి, లేదంటే గమ్ అనేది ఊడిపోతుందన్నమాట. కొంచెం ఇలా లెంత్ తీసుకొని one or one and half inch కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా లైటర్ని పెట్టేసుకోవాలి. మనమైతే నార్మల్గా గ్యాస్ కిందనో లేదా పక్కన పెడుతూ ఉంటాం కదా, ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని తీసుకుని వాడుకోవచ్చు. చూడ్డానికి కూడా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఈ టిప్ ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి నా దగ్గర అయితే ఒక గ్యాస్ కట్ ఉంది. ఆ గ్యాస్ కట్ రబ్బర్ అనేది కొంచెం ఇలా కట్ అయిపోయింది అనమాట. ఇలా కట్ అవ్వడం వల్ల ఏంటంటే నేను పప్పుకు పెట్టినా అలాగే రైస్కి పెట్టిన వాటర్ అనేది లీక్ అయిపోతుంది అనమాట. విజిల్స్ అనేవి సరిగ్గా రావు. అందుకని ఫెవికాల్ ఉంటుంది కదా, ఆ ఫెవికాల్ని ఎక్కడైతే కట్ అయిపోయి ఉంటుందో ఆ ప్లేస్లో కొద్దిగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నారనుకోండి, ఒక ఐదు నిమిషాలు బాగా స్టిక్ అని అయిపోతుంది. ఇలా కొత్త గ్యాస్ కట్ కొనే పని కూడా ఉండదు, అమౌంట్ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. ఈ వీడియోలో ఫిష్ మసాలా ఫ్రై చూపిస్తున్నాను. ఈ ఫ్రైని ఒకసారి ఉడిపిలో హోటల్లో తిన్నానండి, చాలా టేస్టీ అనిపించింది. అందుకని ఈసారి ఇంట్లో ఒకసారి ట్రై చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. నిజానికి హోటల్లో కన్నా కూడా నేను చేసిన ఫ్రై చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి మసాలాతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక మూడు చేపల్ని తీసుకున్నాను. ఈ కర్ణాటకలో అయితే వీటిని బాంగడా అంటారు. ఏ చేప అయినా సరే చిన్నవి తీసుకోండి, అంటే మీడియం సైజు ఉన్న ఫిష్ తీసుకోండి, అప్పుడే ఉప్పు కారాలు అనేవి బాగా పడతాయి. తీసుకున్న తర్వాత వీటిని ఉప్పు పసుపు వేసి ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా మా పైన తల దగ్గర కట్ చేసుకుని ఆ తర్వాత చిన్న చిన్న గాడ్స్ లాగా అటు ఇటు రెండు వైపులా కూడా గాడ్స్ పెట్టుకొని తీసుకోండి. అప్పుడు ఉప్పు కారాలు అనేవి బాగా పడతాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అన్నిటిని కూడా పావు పావు టీ స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక అర చెక్క నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం ప్లేస్లో చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని జారుడుగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేపలకి పట్టించుకోవాలి. ఈ చేపలకి ఇలా మధ్య మధ్యలో గాడ్స్ పెట్టుకున్నాం కాబట్టి లోపల వరకు కూడా ఇంకిపోయే విధంగా బాగా అప్లై చేసుకోండి. అప్పుడే ఉప్పు కారాలు అనేవి బాగా పడతాయి. సో ఇదే విధంగా అన్ని చేపలు కూడా పట్టించిన తర్వాత మినిమం ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే చేప ముక్కలు టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు వీటిని ఒక గంట సేపు పక్కన పెట్టేసి ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్ కూడా పాత ప్యాన్ ఉంటే యూజ్ చేసుకోండి. ఒకవేళ కొత్త ప్యాన్ తీసుకున్నారనుకోండి, ఒక్కొక్కసారి దోశ వేసేటప్పుడు ప్యాన్ అనేది సరిగ్గా పనిచేయదండి. అందుకని ఇలాంటి పాత ప్యాన్ ఉంటే మాత్రం దాంట్లో చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత చేపల్ని వేసుకుంటున్నాను. నేనైతే ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. గంట తర్వాత వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు బాగా కాల్చుకోవాలి. ఒకవైపు విధంగా ఎర్రగా కాగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా బాగా కాలాలి. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ ఒక రెండు సార్లు బాగా రోస్ట్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా అన్నిటిని కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఒక మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలా అయితే ఒక మంచి కోటింగ్ లాగా సాస్ లాగా పనిచేస్తుందండి. నేనైతే ఇక్కడ పెద్ద సైజ్ టమాటా ఒకటి తీసుకున్నాను. తీసుకుని దీన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత ప్యూరీలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకుని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక గడ్డ వెల్లుల్లిని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ వెల్లుల్లి అనేది కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
సో ఈ విధంగా వెల్లుల్లి ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత చిటికేడంత పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు కారం అన్నీ కూడా ఫ్రైలో కూడా వేసాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీ వేసేసుకుని ఈ టమాటా అనేది పచ్చివాసన అంతా పోయి ఈ ఇందులో నుంచి ఆయిల్ అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో వన్స్ ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ని చాలా కొద్దిగానే వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. మరీ చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోకూడదు. ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే ఫ్రై చేసుకున్న చేపల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకున్నారనుకోండి, మసాలా అనేది బాగా పడుతుంది. వన్ మినిట్ తర్వాత ఇప్పుడు రెండు స్పూన్ల సపోర్ట్తో టర్న్ చేసుకోండి. లేదంటే చేపలు అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత సెన్సిటివ్గా ఉంటాయి, కట్ అయిపోతాయండి. సో ఈ విధంగా రెండు వైపులా కూడా అటు ఇటు ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మసాలా అనేది ఎక్కడ కూడా లేకుండా ఎంత చక్కగా అబ్జర్వ్ చేసిందో. ఈ చేప ముక్కలు కూడా అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ మసాలాతో. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకుని తినండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేసుకుని తింటారండి. నార్మల్ ఫ్రై కన్నా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి చేసి చూడండి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా లాస్ట్ టిప్ వచ్చేసి గాజులు వేసుకునే ఆడవాళ్ళందరికీ కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఒక డజన్ వరకు గాజులు తీసుకున్నాను. కొత్తవైనా పర్లేదు, పాతవైనా పర్లేదు, మీ దగ్గర ఎన్ని గాజులు ఉంటే అన్ని గాజులు తీసుకోండి. ఇలా అన్నిటిని కూడా తీసుకున్న తర్వాత ఇంట్లో అయితే ఇడ్లీ పాత్ర అయితే ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలోకి ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ దగ్గర ఎన్ని గాజులు ఉంటే అన్ని గాజుల్ని కరెక్ట్గా సెట్ చేసుకుని పెట్టుకోండి. ఇలా అన్నిటిని కూడా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఒక పాత ప్యాన్ పెట్టుకున్నానండి. నేనైతే ఈ ప్యాన్ని యూజ్ చేయట్లేదు. ఇది ఒక రెండు నిమిషాల పాటు దీన్ని హీట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత గాజుల ప్లేట్ని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒకవైపు ఒక నిమిషం పాటు కొద్దిగా హీట్ అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. అంటే మరీ ఓవర్ హీట్ అవ్వకూడదు, మీడియం హీట్ అవ్వాలంతే. సో ఈ విధంగా అటు ఇటు ఒక రెండు మూడు సార్లు తిప్పుకుంటూ కొద్దిగా హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఎక్కువ రోజులు వేసుకున్నా కూడా, అంటే ఎన్ని రోజులు వేసుకున్నా కూడా గాజులు అనేవి సరే పగలవన్నమాట. సో ఈ విధంగా పక్కకు తీసేసుకుని వీటిని కొంచెం చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకున్నారనుకోండి పగలకుండా ఉంటాయన్నమాట. అంటే మనం రఫ్ యూజ్ చేసినా కూడా తొందరగా పగలవన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఈ టిప్స్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.